హాయ్ అండి అందరికీ, welcome back to our channel. మస్తు రోజులకైతే లాంగ్ వీడియో పెడుతున్నా, అస్సలు టైమే ఉంటలేదు. పిల్లలు స్కూలు ఆఫీస్ అనేసరికి షార్ట్స్ అయితే ఎలాగోలా షూట్ చేయొచ్చు, కానీ లాంగ్ వీడియో తీయాలంటే మస్తు టైం పడుతుంది. సో అందుకే కొంచెం లాంగ్ వీడియోస్ అయితే లేట్గా వస్తున్నాయి. ఈరోజు ముచ్చట ఏంటంటే నేనైతే సాంబార్ ప్రిపేర్ చేసిన, సో మీకు కూడా చూపిద్దామని అయితే ఎంతో కష్టపడే వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తున్నా. నేనైతే సాంబార్ని ఇట్లా ప్రిపేర్ చేసుకుంటా నాకు వచ్చినట్టుగా, మళ్ళీ దాన్ని అట్లనా ఇట్లనా అని అయితే అస్సలు పేర్లో పెట్టద్దు. ఫస్ట్ అయితే కొంచెం పప్పునైతే కుక్కర్లో వేసి సాల్ట్ అండ్ కొంచెం టర్మరిక్ పౌడర్ వేసి అయితే ఉడికించి పెట్టుకున్నాను. తర్వాత కొంచెం ఆయిల్లో ఆవాలు జీలకర్ర వేసుకొని మనకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ అందులో మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఇటు కుక్కర్లో పప్పు కుక్ అవుతుంది, ఇక్కడైతే వెజిటేబుల్స్ అన్నీ అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మునక్కాయలు అయితే ఫాస్ట్గా కుక్ అవ్వవు కాబట్టి అవే ఫస్ట్ అయితే ఫ్రై చేసుకున్నాను. తర్వాత సొరకాయ ముక్కలు మా ఆయనను కట్ చేయమంటే చూడండి అడ్డం పొడుగు కట్ చేసిండు అస్సలు. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్, టమాటో వేసుకొని అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. కొంచెం అయితే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. పప్పులో కరివేపాకు ఉంటేనే సూపర్గా ఉంటుంది అసలు టేస్ట్. అదేంటో సాంబార్ అంటే ఆ రోజు కడుపు నిండా అన్నం తినొచ్చు, మస్తు అనిపిస్తుంది. మా పిల్లలు అయితే మస్తు ఇష్టంగా తింటారు. ఇంతవరకు తినను తినను అని సీరియల్ చూస్తున్న మా పిల్లలు సాంబార్ అనేసరికి తొందర తొందర హోంవర్క్ చేసుకొని తినడానికైతే రెడీ అయినరు. ఫైనల్గా కొంచెం చింతపండు పులుసు, మీకు ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పుల్లగా, తక్కువ కావాలనుకుంటే తక్కువగా అయితే వేసుకోవాలి. నేనైతే మరీ ఎక్కువ వేసుకోలేదు, మా ఆయన ఎక్కువ పుల్లగా ఉంటే తినడు. సో కొంచెం కారం కూడా యాడ్ చేసుకొని అయితే మంచిగా ఆ చింతపండు పులుసులో ఆ వెజిటేబుల్స్ అయితే మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత ఉడికిన పప్పులో అయితే వాటర్, కరివేపాకు, కొంచెం దంచిన ఎల్లిపాయనైతే వేసుకున్నాను. ఎల్లిపాయ వేసుకోవడం వల్ల టేస్ట్ మంచిగా ఉంటుంది. ఎల్లిపాయ హెల్త్కి కూడా మస్తు మంచిది. ఆ గిన్నెలో పట్టట్లేదని మొత్తం కలిపి ఈ గిన్నెలో వేసేసిన. చూడండి ఎంత బాగుందో. ఫైనల్గా కొంచెం సాంబార్ మసాలా వేసి కొత్తిమీర వేసి దించేస్తే టేస్ట్ అయితే అద్దిరిపోయింది. ఒక 5 to 10 minutes అయితే మరగనిచ్చిన. Subscribe for more videos. Bye.